Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. ఐదు సంవత్సరాల పాటు సీఎం హోదాలో ఉన్న వైఎస్ జగన్మోహన్ అక్రమాస్తుల కేసు విచారణకు హాజరు కాకుండా తప్పించుకుని తిరుగుతున్నారని ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపించారు. ఇక సీఎంగా పనిచేస్తున్న తాను కోర్టు విచారణకు హాజరు కాలేకపోతున్నానని వైఎస్ జగన్ ఇంతకాలం కోర్టుకు చెబుతూ తప్పించుకున్నారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. అయితే ఇటీవల Andhra Pradesh లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇక వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు విచారణ సీబీఐ కోర్టులో జరుగుతుంది. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు విచారణ తెలంగాణ హైకోర్టు చేపడుతుంది. ఇలాంటి సమయంలో మాజీ సీఎం వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సీబీఐ కోర్టులో ఉన్న జగన్ అక్రమాస్తుల కేసు రోజువారీ విచారణకు చేపట్టాలని తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక high court ఆదేశాలతో సీబీఐ కోర్టులో ఉన్న మాజీ సీఎం వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు రోజువారీ విచారణకు రంగం సిద్ధమైందని తెలుస్తుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి గతంలో హరిరామ జోగయ్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. ఇదే సమయంలో వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది కోర్టులో విచారణ దర్యాప్తు సాగుతుందని హైకోర్టుకు తెలిపారు. ఇక వాదనలు విన్న high court కేసు విచారణకు మూడు వారాలకు వాయిదా పడింది. ఇంతకాలం సీఎం హోదాలో వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు విచారణ నుంచి తప్పించుకున్నారని, ఇక ముందు ఆయన కోర్టు ముందు తప్పక హాజరు కావాల్సిందే అంటూ ఆదేశించింది. అయితే కేసు విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుందని ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా అంటున్నారు.